హాయ్ అండి, ఈరోజు సాయంత్రం టైం అండి. ఇప్పుడే ఇలా వర్షం వచ్చింది, ఇంకా సన్న చినుకులు పడుతూనే ఉన్నాయి. ఈరోజు ఈ అద్భుతమైన ఈ గార్డెన్లో నేను ఈరోజు ఏమేం పనులు చేస్తున్నాను, ఒకసారి మన మొక్కలు ఎలా ఉన్నాయి అనేది నా ఆనందాన్ని మీతో పంచుకోవడానికి మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel Siri Sithraalu. ఇప్పుడు వర్షాలు వచ్చే టైం కదండి. వర్షం వచ్చే టైంలో మనం మొక్కలు ఏవైనా పెడితే త్వరగా నాటుకుంటాయి అన్నమాట. దానికోసం మనం కొంచెం ముందుగా ప్రిపేర్ అయిపోవాలి. అంటే మనం ప్రతిదీ ఇలా నారు పోసుకోవాలండి. సాయంత్రం టైం కదా, విన్నారా చిలకలు పిచ్చుకలు వాటి గూటికి వెళ్ళిపోతున్నాయి కదా, మంచి అద్భుతమైన సౌండ్ అండి. అవి అరుస్తూ వెళ్ళిపోతుంటే వింటుంటే ఎంత హాయిగా ఉంటుందో. అయితే ఇక్కడ చూడండి, నేను ఒక చిన్న టబ్లోనేమో ఇది టొమాటో అండి, టొమాటో విత్తనాలు వేసుకున్నాను నేను. ఇవి వేసుకొని ఒక టెన్ డేస్ అవుతుందండి. ఇంకొక ఫైవ్ డేస్ అయితే ఇది మళ్ళీ మనం వేరే వాటిలోకి మొక్క పెట్టుకోవచ్చు అనమాట. మనం జూన్ నెల స్టార్టింగ్ అలా ఉంటుంది కదండి, అప్పుడు మనం నారు అంటే టొమాటో, వంగ, మిర్చి ఇలాంటివన్నీ విత్తనాలు తెచ్చుకొని అవి ముందు నారుగా పోసుకోవాలండి. పూల మొక్కలైనా కూడా కొన్ని బంతి, గోరింట మొక్కలు ఇలాంటివన్నీ కూడా విత్తనాలు తెచ్చుకొని నారు పోసుకున్నాం అనుకోండి. ఆ నారుని ఈ టైంకి మనం అంటే జూలై స్టార్టింగ్ ఆ టైంకల్లా మనకి ఇవి వచ్చేస్తాయి కదా. ఈ టైంలో మంచి వర్షాలు కాబట్టి ఈ టైంలో మనం ఈ మొక్కలు తీసి వేరే వాటిలో పెట్టేసుకుంటే త్వరగా జర్మినేట్ అవుతాయి, గ్రోత్ కూడా చాలా బాగుంటుందండి. అయితే ఇప్పుడు నేను చూడండి ఇక్కడ టొమాటో నారు వేసుకున్నాను ఇక్కడ. ఇది ఇంకొక ఫైవ్ డేస్ అయితే మనకి వేసుకోవడానికి వచ్చేస్తుంది. ఇది వచ్చి పూల మొక్కలండి. మీలో ఎంతమందికి తెలుసు? చిలక ముక్కు పూలు అంటారు, గోరింట పూలు అంటారు. మా వైపు అయితే గోరింట పూలు అంటారండి. ఇవి పూస్తే చెట్టు నిండా చాలా అందంగా ఉంటుంది గార్డెను. మన గార్డెన్లో మరొక మం గొప్ప విషయం ఏంటంటే తప్పకుండా పూల మొక్కలు కూడా వేసుకోవాలి. ఎందుకంటే వెజిటేబుల్స్ అయ్యి మంచిగా పాలినేషన్ అవ్వాలంటే తప్పకుండా పూల మొక్కలు, అది కలర్ఫుల్గా ఉండేవి. అంటే సీతాకోక చిలుకలు, హనీ బీస్ వీటన్నిటిని అట్రాక్ట్ చేసేలాగా ఉండాలి. అంటే ఎల్లో ఫ్లవర్స్ ఎక్కువగా లేదా ఆరెంజ్ అట్లా అట్రాక్టివ్గా ఉండే మొక్కలు, పూల మొక్కలు ఎక్కువగా వేసుకుంటే బెటర్ అండి. అయితే ఇదేమో ఆ నార అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి అక్కడ నేను మిర్చి కూడా వేసుకున్నాను, వంగ పోసుకున్నాను, అవి కూడా చూపిస్తాను, ఒకసారి వచ్చేయండి.
ఈసారి నేను మొక్కలు కొంచెం కొత్త పద్ధతిలో, అంటే డైరెక్ట్గా విత్తనం పెట్టుకోవడమే కాకుండా చూడండి ఇలా మన యూకలిప్టస్ నర్సరీలో ట్రేలు తెచ్చుకున్నాను. ఇందులో కోకోపిట్ వేసుకొని ఇందులో విత్తనం పెట్టుకున్నానండి. మొక్కలు ఇలా వచ్చాయి కదా, వీటిని జాగ్రత్తగా ఇలా తీసుకొని దీన్ని వేరే టబ్బులోకి మార్చుకుంటున్నాను. ఇలా పెట్టి చూస్తే కొన్ని మొక్కలు హెల్దీగా త్వరగా వచ్చినట్టు అనిపించిందండి. జర్మినేషన్ త్వరగా అయింది మొక్కలు. అందుకోసమని చూద్దాము, ఎవ్రీ ఇయర్ ఒకేలానే కాకుండా ఇలా ట్రేలో పెట్టి చూద్దాము అనేసి ఇదొక చిన్న కొత్త ప్రయోగం. మీలో ఎవరైనా ఇలా ఫాలో అవ్వాలనుకుంటే మంచిదేనండి. ఇలా మీకు చిన్న ట్రేలు ఏమైనా దొరికితే కోకోపిట్ వేసుకొని అందులో జస్ట్ విత్తనం పెట్టేసుకొని వాటర్ పోసుకోండి, అంతే. ఇలా మొక్కలు వచ్చేస్తాయి. కొంచెం పెద్దగా అయిన తర్వాత వాటిని వేరే వాటిలోకి మార్చుకోవడమే. సరేనా? నచ్చితే ఫాలో అవ్వండి. అయితే చూడండి, ఒక్కసారి ఇలా నా వెనక వైపు చూడండి, మన గార్డెన్ ఎలా ఇప్పుడే వర్షం పడిందండి. అందుకే ఇలా ముసుగు వేసుకున్నాను. ఏంటా ఇలా ఉంది అని అనుకోవద్దు, ఎందుకంటే పైనుండి సన్నగా చినుకులు వస్తున్నాయి, నా తల తడిచిపోతుంది కదా, జలుబు వస్తుందని నేను జస్ట్ ఇలా కవర్ చేసుకున్నాను చున్నీని. అయితే ఈ అందము ఆనందం సాయంత్రం టైంలో మీరు కూడా చూసి ఆనందిస్తారు, ఇలా ఎవరైనా ఫాలో అవుతారు. ఇది మంచి విషయమే కదా మొక్కలు పెంచుకోవడం అనేది. నా గార్డెన్లో ఒకసారి చూడండి, ఒక లుక్ వేయండి, ఎంత అద్భుతంగా గ్రీన్గా ఉందో. ఇలాంటి పచ్చదనాన్ని చూసినా ఆనందమే, ఇలాంటి పనులు చేసుకున్న ఆనందమే. ఇందులో ఉన్న సంతోషం ఎన్ని వేలు కోట్లు మనకు వచ్చినా కూడా ఈ ఆనందాన్ని అనుభవిస్తేనే తెలుస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇది వచ్చేసరికి వంగనారండి. ఇది వం వంగ గింజలు ఉంటాయి కదా, లాస్ట్ ఇయర్వి పండిపోయినవి, అవి ఎండిన తర్వాత ఆ విత్తనాలు నేను ఇలా వేసుకున్నాను. ఇది వచ్చేసరికి వంగనారండి. ప్రతి దాంట్లో చిన్న టబ్ అయినా కూడా కొద్దిగా అయినా కలుపు మొక్కలు వస్తున్నాయి. ఎందుకంటే మనము వీటిని ఎరువులు వేస్తాం కదండి ఏవైనా. నేను ఎక్కువగా మాకు మేకల ఎరువే ఎక్కువగా దొరుకుతుంది, గో గోవుది ఎక్కువగా దొరకట్లేదండి. దానివల్ల నేను మేకల ఎరువు ఎక్కువ వేసుకుంటుంటాను. దానివల్ల కొంచెం ఎక్కువ ఇట్లా కలుపు మొక్కలు వస్తాయి. ఏముందండి, కాలక్షేపంగా వచ్చేసి ఇలా సరదాగా ఇవన్నీ తీసేసుకుంటూ మొక్కల్లో పనిచేసుకుంటుంటే మనకి ఆ ఆరోగ్యంగా ఉంటుంది. మనం కొంచెం ఏదో పని చేస్తూ మన కాలక్షేపంగా కూడా ఉంటుంది. చూడండి వంగనారు, ఇది కూడా ఇంకొక వన్ వీక్ లో వచ్చేస్తుంది. ఇది మళ్ళీ వేసేటప్పుడు కూడా మీకు చూపిస్తా, సరేనా?
ఇప్పుడు వచ్చేసరికి ఇది చూడండి, కొత్తిమీర అండి. అసలు ఎంత బాగా మొలిసిందో, నాకు మొదటిసారి ఇంత బాగా వచ్చింది కొత్తిమీర. నాకు కొత్తిమీర సొంతగా పండించుకొని అప్పటికప్పుడు ఇలా కోసుకొని కూరల్లో వేసుకోవాలంటే ఎంతో ఇష్టం అండి. అయితే ఇది నేను ఆల్రెడీ టబ్బులో, ఇది ఏమిటో చెప్పుకోండి చూద్దాం, ఇది ఏం మొక్క అయి ఉంటుందో చెప్పుకోండి. అదేనండి కంద. సరదాగా మా ఇంట్లో తీసుకొచ్చింది, చిన్న ముక్క మిగిలిపోతేను ఈ టబ్బులో పెట్టుకున్నాను అనమాట. వస్తుందా చూద్దామని జస్ట్ ఇదైతే నేను ఫస్ట్ టైం పెట్టుకున్నాను. అయితే ఈ కంద మొక్కకి ఇలా పెట్టుకున్నాను కదా, చుట్టూ ప్లేస్ వేస్ట్ ఎందుకని దీంట్లోనే ఇలా వేసేసుకున్నాను. ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇది ఒక్క టబ్లోనే కాదు, చూడండి ఇక్కడ కూడా ఎలా వచ్చిందో. ఇంతేనండి, చాలా ఈజీగా ఆకుకూరలతో ఫస్ట్ స్టార్ట్ చేయండి. మీరు ఎవరైనా టబ్స్లో పెట్టుకోవాలి, టెర్రస్ మీద పెట్టుకోవాలనుకుంటే ఫస్ట్ ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. అవి మనకి మంచిగా వస్తాయి కదా, మనకి కొంచెం పుష్ చేసినట్టంటే హ్యాపీగా అనిపిస్తుంది. అవి చూడగానే నెక్స్ట్ ఇవి కూడా పండించుకోవాలనే ఆకాంక్ష, ఆశ మనలో కలుగుతుంది. దాంతో మనం ముందుకెళ్ళిపోవచ్చు. ఇంకా వర్షం పడిపోయేలా ఉందండి. ఇది ఈరోజు వీడియో. మరిన్ని విశేషాలతో మరిన్ని మొక్కలు పెంచుకుంటూ ఎంతో సంతోషంగా ఉత్సాహంగా మరో మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. మీరు కూడా తప్పకుండా మొక్కలు పెంచుకుంటారు కదూ. ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అవునండోయ్, మర్చిపోయాను, లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులకి ఫార్వర్డ్ చేయండి. బాయ్ అండి.